హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో నేడు గోల్డ్, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే నేడు గోల్డ్ ధరలు ఎలాగున్నాయో, పెరిగాయి లేక తగ్గాయి, ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా నేడు వివరాల్లోకి వెళ్తే, ఈరోజు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, లక్ష డెబ్బై రెండు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే లక్ష పదహైదు వేల మూడు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర తొంభై రెండు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల గోల్డ్ ధర లక్ష ఆరు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం, వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next అప్డేట్తో next వీడియోలో కలుద్దాం.